monalisa ప్రస్తుతం సోషల్ మీడియాలో బాగా వైరల్ అవ్వుతున్న కాటుక కళ్ళ సుందరికి సంబంధించిన న్యూస్. సౌత్, నార్త్ భాషలలో ఎంతో మంది యువతులు వివిధ రంగాలలో పనిచేస్తూ కూడా హీరోయిన్గా, మోడల్గా పాపులరవ్వాలని ఎన్నో కలలు కంటుంటారు. తమకున్న కలను కళగా మార్చుకోవాలని చేసే ప్రయత్నాలెన్నో ఎన్నెన్నో. అయినా ప్రజల దృష్టిలో పడేది ఎంతమంది? కనీసం 1000 మందిలో ఇద్దరికి కూడా ఈ అవకాశం దక్కదు. అలాంటిది ఎక్కడో ఉత్తరప్రదేశ్కి సమీపాన ఉన్న ప్రయాగ్రాజ్లో మహాకుంభమేళా జరుగుతుంటే అక్కడ పూసలు, దండలు అమ్ముకుందామని ఇండోర్ నుంచి వచ్చి సోషల్ మీడియానే కాదు, అన్ని నేషనల్ టీవీ ఛానల్స్ను షేక్ చేసింది monalisa. ఆ మోనాలిసాకు ఏమాత్రం తగ్గని అందం ఈమె సొంతం. మన సినీ తారలు కనిపిస్తే ఎంతటివారైనా సెల్ఫీ కోసం ఎగబడటం సర్వసాధారణం. సెలబ్రిటీలు కూడా అభిమాని అంటే ఎంతో ప్రేమగా మాట్లాడతారు. అడిగినా సెల్ఫీ ఇస్తారు. కానీ monalisa మాత్రం తనతో సెల్ఫీ కావాలంటే 1000 రూపాయలు ఇవ్వాలట. ఇది కూడా నెట్టింట ఈ మధ్య వైరలైన వార్తే. కుంభమేళాలో పూసలమ్ముకుందామని వచ్చిన అమ్మాయిని సెలబ్రిటీని చేసేశారు కదరా! ఈ కామెంట్ కూడా అందరూ ట్యాగ్ చేస్తున్నారు. అసలు ఎవరీ మోనాలిసా? monalisa ఉండేది ఇండోర్లో చిన్న గ్రామం. తిప్పికొడితే 100 ఇళ్లుంటాయి. దిగువ మధ్యతరగతి కుటుంబానికి చెందినది అని కూడా గట్టిగా చెప్పలేము. స్వయంగా తయారు చేసుకొని చుట్టుపక్కల ప్రాంతాల్లో అమ్మాయిల, అబ్బాయిల అలంకరణకి సంబంధించిన రకరకాల పూసలు, దండలు అమ్ముకుంటుంటుంది. monalisa ఉండే ఇల్లు చూస్తే అందరూ షాకవ్వాల్సిందే. చిన్న మెకానిక్ షెడ్డు మాదిరిగా ఉంటుంది. జీవనోపాధి కోసం చేసే వృత్తి ఈమెను ఇప్పుడు సెలబ్రిటీకి వచ్చినంత క్రేజ్ను తీసుకొచ్చింది. బాలీవుడ్ స్టార్ హీరోలు కూడా ఈమె అందానికి ఫిదా. అంతేకాదు, ఈ వార్తల్లో నిజమెంతో తెలీదు కానీ mega power star Ram Charan 'Uppena' సినిమాతో రికార్డులు బద్దలు కొట్టిన దర్శకుడు బుచ్చిబాబు కాంబోలో వస్తున్న సినిమాలో ఈ చారడేసి కళ్ళ సుందరికి చక్కటి పాత్ర దక్కినట్టుగా చెబుతున్నారు. అంతేకాదు, ఈమె కోసం బుచ్చిబాబు ఇండోర్ వెళ్ళినట్టుగానూ వార్తలు వచ్చాయి. ఇక్కడ మరో హాట్ టాపిక్ ఏంటంటే, ఈ పూసలమ్ముకునే అమ్మాయికి సినిమా ఛాన్స్ ఇస్తామంటే ఏకంగా 2 కోట్లు రెమ్యూనరేషన్ కావాలని అడిగిందట. ఇవన్నీ నిజమో కాదో తెలీదు కానీ ఈ వార్తలతో monalisa సోషల్ మీడియాను ఒక ఊపు ఊపేస్తోంది. దీనికి కారణం కుంభమేళాకు వచ్చిన వాళ్ళు మోనాలిసాను సెల్ఫీ అడగటం, తన వీడియోలను తీసి తమ ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ లాంటి వాటిల్లో అప్లోడ్ చేయటం ఊహించని విధంగా జరిగిపోయాయి. దాంతో monalisa బాగా ఇబ్బందులు ఎదుర్కొంటోంది. వ్యాపారం చేసుకోలేక తిరిగి ఇంటికి వెళ్ళిపోయింది. కుంభమేళాలో monalisa కనిపించటం లేదని పాపం ఏకంగా తన ఇన్స్టానే హ్యాక్ చేశారు. ఈ విషయాన్ని తనే స్వయంగా ట్విట్టర్ ద్వారా వెల్లడించింది. ఇందులో హ్యాక్ చేసిన వారికి ఒక విజ్ఞప్తి కూడా చేసింది. దయచేసి నా ఇన్స్టా నాకు తిరిగి ఇవ్వండి. దాని ద్వారా ఎంతో కొంత సంపాదించాలనుకుంటున్నాను అని రిక్వెస్ట్ చేసింది. ఇలా ఎందుకు చేశారని ఆరా తీస్తే monalisa ఇన్స్టాగ్రామ్ హ్యాక్ చేస్తే మళ్ళీ కుంభమేళాలో ప్రత్యక్షమవుతుందని చిన్న ఆశ అని తెలుస్తోంది. పూసలు, దండలు అమ్ముకునే మిగతా అమ్మాయిలకు, ఈ మోనాలిసాకి ఉన్న తేడా ఏంటి? ఈమె పూరీ జగన్నాథ్ సినిమాలో హీరోయిన్లా కనిపించటం, ఆయన సినిమాలో హీరోయిన్ కూడా మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చెందినప్పటికీ అందంలో మాత్రం అప్సరసలా కనిపిస్తోంది. monalisa కూడా అలాగే ఉంది. ఆమె నవ్వు, పెదాలకు పెట్టుకునే లిప్స్టిక్, ఆమె డ్రస్సు, మరీ ముఖ్యంగా చూడగానే సొల్లు కార్చుకునే కళ్ళు. నువ్వు నాకు నచ్చావ్ సినిమాలో హీరోయిన్ ఆర్తి అగర్వాల్కు కళ్ళు చూసి హీరో వెంకటేష్కి నిద్రపట్టదు. అక్కడ ఒక్క వెంకటేష్ మాత్రమే. ఇక్కడ monalisa కళ్ళు చూసి సొల్లు కార్చుకుంటున్న వెంకటేష్లు లెక్కేలేదు. మహాకుంభమేళాలో ఇది అపచారం, తప్పు. మహాకుంభమేళానికి వచ్చి పవిత్రంగా పుణ్యస్నానాలు చేసి భగవంతుణ్ణి ప్రార్థించుకోకుండా ఇలా పూసలమ్ముకునే అమ్మాయికి దాసోహమంటున్నారు. ఇంతకంటే పాపాత్ములు ఈ భూప్రపంచంలోనే ఉండరని నెట్టింట కొందరు కామెంట్స్ చేస్తున్నారు. నిజంగా అది తప్పు, పాపం, అపచారమే. అయితే ఇంతటి అప్సరస మోనాలిసాను తయారు చేసింది కూడా ఆ బ్రహ్మదేవుడే కదా! ఇంకా పాపపుణ్యాల మాటెందుకు అని సమర్థించుకుంటున్నవాళ్ళూ ఉన్నారు. ఏదేమైనా ఈ మహాకుంభమేళాకి లక్షల్లో తరలివచ్చిన నాగసాధువుల కంటే పూసలు, దండలు అమ్ముకునే అమ్మాయి monalisa ప్రపంచ దేశాలకు తెలియటం. మరి ఇది పాపమా వరమా? ఈమెను ఈ భూప్రపంచానికి తీసుకొచ్చిన ఆ భగవంతుడికే తెలియాలి.